Hi friends, welcome to my channel. బాగున్నారా? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటానండి. ఈరోజు సెవెన్ ఇయర్స్ పాపకి ఫ్రాక్ ఎలా కుట్టాలో, కటింగ్ ఎలాగో చూపిస్తానండి. రేపు మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ చూపిస్తానన్నమాట. ఇప్పుడు కటింగ్ వరకు చూపిస్తానండి. ఇవి క్లాత్ సెవెన్ ఇయర్స్ పాప అంటే ఫైవ్ ఇయర్స్ దాటిన దగ్గర నుంచి కంపల్సరిగా మనం టూ టూ మీటర్స్ క్లాత్ తీసుకోవాలండి. ఫైవ్ ఇయర్స్ దాటిన దగ్గర నుంచి అంతే పిల్లలు సరిపోదు. పిల్లలకి ఫైవ్ ఇయర్స్ లో పిల్లలకైతే మీటరు మీటర్న్నర అయితే సరిపోతుంది. కానీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత సిక్స్ సెవెన్ ఎయిట్ ఎయిట్ అంటే సన్నగా ఉంటే ఎయిట్ వరకు అండి. అదే లావుగా ఉన్నారనుకో ఆ టూ మీటర్స్ సరిపోదు, టూ అండ్ హాఫ్ తీసుకోవాల్సి వస్తుంది. మా పాప సన్నగానే ఉంటుంది. కొంచెం లావు పాపలు ఉంటే మాత్రం రెండు మీటర్లు సరిపోదు, రెండున్నర మీటర్లు తీసుకోవాలి. ఎందుకంటే నడుము దగ్గర వాళ్ళకి నడుము సరిపోదు. అదే సన్నగా ఉన్నారనుకో రెండు మీటర్లు సరిపోతుంది. కొంచెం బొద్దుగుంటే పర్లేదండి, బాగా లా ఉంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలన్నమాట. అలాగే రెండు మీటర్ లైనింగ్ క్లాత్ కూడా తీసుకున్నాను. దాన్ని మధ్యకి ఫోల్డ్ చేసి కట్ చేశాను మధ్యకి. అందుకే ఎందుకంటే నేను ఫ్రాక్ ఫిల్స్ ఫ్రాక్ కుడుతున్నా, అంటే కుచ్చులు కుచ్చులు పెట్టి కుడుతున్నాను అనమాట. మామూలుగా ఫ్రాక్ వచ్చి మోకాళ్ళ వరకే వస్తుంది, మామూలు కట్ చేసింది. అదిగోండి లైనింగ్ క్లాత్ కూడా కట్ చేశాను. కింద కుచ్చులు వస్తాయన్నమాట. అంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ నడుస్తుంది కదండి, ఆ ట్రెండ్ ప్రకారమే కుడుతున్నాను అనమాట. కింద కుచ్చులు వస్తాయి, మోకాళ్ళ వరకే ఫ్రాక్ ఉంటుంది. మోకాళ్ళ వరకు ఫ్రాక్ ఉండి అక్కడ నుంచి కిందంతా కుచ్చులు వస్తాయి అనమాట. కుచ్చులు ఫ్రాక్ అనమాట. హ్యాండ్స్ బుట్ట బుట్ట చేతులు పెడతాను అనమాట. బుట్ట హ్యాండ్స్ పెడుతున్నాను. మామూలుగా ఇప్పుడు పలక నెక్ పెట్టేసి కుడుతున్నారు, అలాగైనా రౌండ్ నెక్ అయినా పెట్టి కుట్టుకుంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి ఈ సమ్మర్ టైంలో కానీ మిగతా అప్పుడు కానీ వాళ్ళు గుచ్చుకోకుండా ఉంటాయి కాటన్ ఫ్రాక్స్ అయితే. మొత్తం ఈ ఫ్రాక్ వచ్చేసేసి నేను మొత్తం చూస్తే ఇదిగోండి పంతొమ్మిది ఉంది. మామూలుగా అయితే నడుము దగ్గర నుంచి తీస్తేనేమో పదహారే ఉంది మొత్తం. అదే మొత్తం టోటల్ అంటే ఫిల్స్తో సహా కలిపితే పంతొమ్మిది ఉంది. ఫిల్స్ లేకుండా అయితే పదహారే ఉంది. పదహారు వరకే చూసుకున్నా. పదహారు చూసుకుంటే మోకాళ్ళ వరకే వస్తుంది. అది ఎక్కడి నుంచి? నడుము దగ్గర నుంచి మోకాళ్ళ వరకు మాత్రమే. మళ్ళా నేను టాప్ తీయలేదండి, ఓన్లీ బో బోటమే. టాప్ ఇంకా నేను కట్ చేయలేదు, ఓన్లీ బోటం వరకే తీసుకున్నాను అనమాట. అక్కడికే తీసుకుని పదహారు పెట్టుకుని మొత్తం చాక్ పీస్తో మార్క్స్ చేసుకుని కట్ చేసుకుంటున్నాను అనమాట. ఆ లైనింగ్ క్లాత్ కూడా సేమ్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలాగైతే కట్ చేసుకున్నామో లైనింగ్ క్లాత్ కూడా అలాగే కట్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా నడుము దగ్గర నుంచి కింద వరకు ఎంత ఉందో పెట్టుకుని చూసుకొని కట్ చేసుకున్నాను. అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ క్లాత్ రెండు రెండు కట్ చేశాను. ఇలా మడత పెట్టి కట్ చేసేసాను. ఇక తర్వాత వాటిని ఫిల్స్ పెట్టడం అనమాట. అంటే నడుముకు చూసుకొని పాప నడుము ఎంత ఉందో సైజ్ చూసుకొని దాన్ని బట్టి ఫిల్స్ అడ్జస్ట్ చేసుకుంటా. అలాగే ఇప్పుడు బోటం కట్ చే బోటం అయిపోయింది, టాప్ కట్ చేస్తున్నాను. అంటే పైన అంటే బాడీ పార్ట్ అనమాట. బాడీ పార్ట్ కట్ చేస్తున్నాను. మొత్తం ఆ అమ్మాయి పైన షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు తీసుకుంటే నైన్ అండ్ హాఫ్ ఉంది. నైన్ అండ్ హాఫ్ ఉంటే మనం మనం ఖర్చు పెట్టాలి కదండి. ఒక ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, ఒక హాఫ్ ఇంచ్ ఉంటే ఖర్చు సరిపోతుంది. అదే కొంచెం లావుగా బొద్దుగా ఉన్న పిల్లలకైతే వన్ ఇంచ్ తీసుకోవాలన్నమాట. సన్నగా ఉన్న పాపకైతే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఇలాగే నాలుగు మడతలు మడతలు వేసి వెడల్పు చూస్తున్నాను అనమాట. ఏడున్నర ఉంది. ఏడున్నర అంటే ఇంకో అర ఇంచు పెట్టుకుంటే ఎనిమిది అవుతుంది. ఇంకా అప్పుడు మనకి పాపకి కొంచెం ఖర్చు ఉంచుతాం అనమాట. ఇప్పుడు ఖర్చు కొద్దిగైనా ఉండాలి కదండి. ఒక్కొక్కరికైతే కరెక్ట్ ఖర్చు పెట్టామనుకో టైట్ అయిపోతుంది. గుడ్డున్నా గానీ మనం ఎలాగోలా చేయొచ్చు, అస్సలు సరిపోతే ఇంకా ఇబ్బంది పడిపోతాం. ఇదిగోండి పైన ఇంకా నేను బాడీ పార్ట్ కట్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి తీసుకున్న ఫైవ్ అనమాట. ఇటువైపేమో పైన వైపేమో ఫస్ట్ క్రేయాన్తో పెట్టానండి. క్రేయాన్తో డాట్స్ పెడితే పెద్దగా కనిపించలేదు, అందుకని మళ్ళీ నెక్స్ట్ నేను చాక్ పీస్ తీసుకొని చాక్ పీస్తో పెట్టి గీసానండి. అది బాగా కనిపిస్తుంది అనమాట. దాంతో అంటే క్రేయాన్ ఈ లైటింగ్ విజన్కి కరెక్ట్గా సెట్ అవ్వలేదండి, అందుకనేసేసి ఫస్ట్ గీసాను కానీ అంత సెట్ అవ్వలేదు. నెక్స్ట్ చాక్ పీస్తో గీసాను. చాక్ పీస్ అయితే బాగా కనిపిస్తుంది. ఎప్పుడైనా కానీ మీరు జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే పిల్లలకి మనం లావుగా ఉన్నారా సన్నగా ఉన్నారా దాన్ని బట్టి మెజర్మెంట్ని బట్టి తీసుకోండి. ఖర్చు కంపల్సరీ ఎక్కువ ఉండేటట్టే తీసుకోండి. ఖర్చు తక్కువ ఉండేటట్టు తీసుకున్నారా టైట్ అయిపోతుంది, మళ్ళీ ఇంకా గొడ్డేసి కుట్టాలంటే కూడా అవ్వదు. ఆ మళ్ళా అతుకులు బతుకులుగా బాగుండదండి. కుట్టేటప్పుడే మంచిగా కుట్టుకుంటే బాగుంటుంది అనమాట. అది నేను చెప్పేది అదే విషయం అనమాట. మీరు ఎప్పుడు తీసుకున్నా కానీ ఒక ఇంచు ఎక్కువే తీసుకోండి. ఏమైంది ఉంటే ఖర్చు ఉంటుంది. కావాలనుకుంటే లాస్ట్లో అంతా జాయిన్ చేయగా మిగిలితే కట్ చేసుకుంది. ఇదిగోండి మొత్తం ఇక్కడ టూ అండ్ హాఫ్ వరకు ఒక డాట్ పెట్టుకున్నాను, మళ్ళీ టూ అండ్ హాఫ్ వరకు ఒక డాట్ పెట్టుకున్నాను, మొత్తం ఫైవ్ తీసుకున్నాను. పైన చూసారా ఇక్కడ షోల్డర్కి అనమాట. షోల్డర్కి టూ అండ్ హాఫ్ వరకు ఒక డాట్. మళ్ళీ కింద వైపు నెక్ కింద వైపు ఏం చేస్తున్నాను త్రీ వరకు, త్రీ అంతకన్నా కింద పెట్టామంటే కిందకు ముందు పిల్లలు వంగారంటే ముందంతా కనిపిస్తూ ఉంటుంది, పెద్ద నెక్ బ్రాడ్ నెక్ అయిపోతుంది. అటు సైడ్ నుంచి కూడా దానికి డాట్ పెట్టుకొని త్రీకి అదిగోండి అటు అలా పెట్టుకున్నాను. నెక్స్ట్ చంక చంక పాటుకి ఫైవ్ పెట్టాను అనమాట. ఫైవ్ సన్న పిల్లలకైతే ఫైవ్ చంకపాటు సరిపోతుంది. లేదు అనుకుంటే లావుగా ఉన్న పిల్లలకైతే కొంచెం ఎక్కువ పెట్టుకోవాలండి. సిక్స్ సెవెన్ పెడితే బాగా లావు ఉంటే సెవెన్ ఉండాలి, ఎందుకంటే వాళ్ళు చంక టైట్గా ఉంటే వేసుకోరు గౌన్లు, అందుకని అనమాట. చూసుకొని మనం ఫైవ్ పెట్టుకొని ఇంకా అదిగో వన్ ఇంచ్ వరకు ఒక హాఫ్ ఇంచ్ అండి, హాఫ్ ఇంచ్ కొంచెం మనం డాట్ పెట్టుకొని కర్వ్ తీసుకోవాలన్నమాట. మనం కర్వ్ తీసుకుంటే షేప్ కరెక్ట్గా వస్తుంది. కర్వ్ స్కేల్ యూజ్ చేసి కర్వ్ తీసుకోవచ్చు, లేదు మామూలుగా వస్తే కూడా మామూలుగా తీసుకోవచ్చు. నేను కర్వ్ స్కేల్ దగ్గర ఉంది నా దగ్గర, కర్వ్ స్కేల్తో కర్వ్ తీస్తున్నాను. మామూలుగా తీసినా కూడా వస్తుందండి. మనం చేయగా చేయగా పని ఈజీ అయిపోతుందండి. మన చేతిలో పని మనం తిప్పగా తిప్పగా కరువు ఈజీగా ఆటోమేటిక్గా వస్తుంది. కట్ చేయడం కూడా ఆటోమేటిక్గా వస్తుంది. స్టార్టింగ్లో కొంచెం ట్రబుల్ అనిపిస్తుంది, కానీ పోను పోను మాత్రం ఈజీగానే కట్ చేస్తాము. ఇదిగోండి ఇటు సైడ్ అటు సైడ్ పెట్టేసుకున్నాను. ఇది అండి నెక్కి అయితే త్రీ ఏ పెట్టాను, బ్యాక్ ఫ్రంట్ రెండు త్రీ ఏ పెట్టాను నేను. ఒకవేళ మన కటింగ్లో ఇక్కడ ఏదైనా కొంచెం కరువు తిరగలేదు అనుకో, మెయిన్ స్టిచ్చింగ్లో కూడా ఉంటుంది. స్టిచ్చింగ్లో కరెక్ట్గా తిప్పాలి మనం. తిప్పే టైంలో కరెక్ట్గా రౌండ్ రావాలి. ఆ రౌండ్ వచ్చేటట్టు అక్కడ చూసుకోవాలి. ఇక్కడ ఏదైనా కొంచెం తప్పు అటు ఇటు అయినా కానీ అక్కడ సరి చేసుకోవాలి. స్టిచ్చింగ్ కటింగ్ ఎంత ఇంపార్టెంట్ స్టిచ్చింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. ఇక్కడ నేను సెవెన్ అండ్ హాఫ్ ఉంది పాపకి, కానీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టాను, ఎయిట్. ఎందుకంటే కొంచెం పాప పెద్ద ఎదిగినా కానీ ఖర్చు ఉంటుందని ఎయిట్ పెట్టాను. ఇది వేస్ట్ పార్ట్ ఎయిట్. ఇక కిందకి వచ్చేసరికి నడుము నడుము దగ్గరికి వచ్చేసేసి మనం పైన ఎయిట్ ఉంది కదా, ఇక్కడ ఇది టోటల్ పైనుంచి కింద వరకు పొడవు ఎంత ఉందంటే నైన్ అండ్ హాఫ్, టెన్ పెట్టాను అనమాట. పొడవు పైనుంచి బాడీ పార్ట్ పైనుంచి కింద వరకు నైన్ అండ్ హాఫ్ ఉంటే టెన్ పెట్టి ఒక గీత గీసుకున్నాను. ఒక గీత గీసేసుకొని ఇక్కడ మామూలుగా మన వేస్ట్ పార్ట్ ఎయిట్ ఉంది కదండి, ఎయిట్ ఉంది కదా, అక్కడ ఎయిట్కి ఒక గీత గీసుకుంటున్నాను అనమాట. గీత గీసుకుని అప్పటికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే పెట్టాం కదా, మనకు సరిపోతుంది. ఇక్కడ కిందికి వచ్చేసరికి ఏమవుతుంది తెలుసా, మనం ఒకటేలాగే ఉంటే అంత గుట్టగా ఉంటుంది. క్రాస్ రావాలి, ఇక్కడ కొంచెం క్రాస్ కట్ చేయాలి మనం నడుము దగ్గర. క్రాస్ కట్ చేస్తేనే ఫ్రాక్ అక్కడ నీకు వేస్టేజ్ దగ్గర కరెక్ట్ గా అద్దినట్టు ఉంటుంది. అందువల్ల మనం సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకుని ఇలా క్రాస్ క్రాస్ తీసుకోవాలి. అక్కడ క్రాస్ తీసాము అనుకోండి ఫ్రాక్ నీట్ గా ఉంటది అనమాట. ఫస్ట్ లో నాకు తెలియక మామూలు కుట్టేసేదాన్ని. క్రాస్ తీసినప్పటికీ క్రాస్ తీనప్పటికీ తేడా వేరియేషన్ నాకు తెలిసిందండి. క్రాస్ తీస్తే ఏమైంది తెలుసా, అక్కడ షేప్ లేదు, వేస్ట్ దగ్గర షేప్ నడుము దగ్గర కరెక్ట్ గా వస్తుంది అనమాట. క్రాస్ తీయలేదనుకో అంత గుట్ట గుట్టగా అడేంది ఎక్కువ మిగిలిపోతుంది, ఇలా వేస్ట్ గా ఎక్కువ కనబడుతుంది సైడ్స్, ఆ వేస్ట్ క్లాత్ లాగా ఎక్కువ ఎక్కువ గుట్ట గుట్టగా కనిపించింది. మనం అప్పటికి వెనకాల థ్రెడ్స్ వేసి కట్టినా గానీ బొందులు వేసినా గానీ అంత లుక్ బాగుండదు. క్రాస్ తీసామనుకోండి కరెక్ట్గా అప్పుడు ఏమైంది, ఆ అమ్మాయికి అతికినట్టు అద్దినట్టు అనిపిస్తుంది. ఫ్రాక్ చాలా అందంగా ఉంటది. నేను స్టిచ్ చేశాక మా పాప వేసి చూపిస్తాను ఎలా ఉంటుందో ఏంటో. మీరు కూడా ట్రై చేయండి, ఇలా కట్ చేసుకోండి. నాకు తెలిసిన విషయాలు ఇంకా ఎన్నో మీతో షేర్ చేసుకుంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి విషయాలు మంచి మంచి నేను తెలియజేస్తాను మీకు. నాకు వచ్చిన స్టిచ్చింగ్ అన్ని మీకు కూడా నేను షేర్ చేసుకుంటాను అనమాట. ఇలా కట్ చేయడం స్టార్ట్ చేశానండి. కట్ చేసుకునేటప్పుడు మనకి చేతికి ఎటు వీలుగా ఉందో అటువైపు చూసు. కొంతమందికి లెఫ్ట్ హ్యాండ్ ఈజీగా ఉంటుంది, కొంతమందికి రైట్ హ్యాండ్. మనం క్లాత్ కన్నా మనమే తిప్పుకోవాలి, మనం సిజర్ని తిప్పుకోవాలి, క్లాత్ క్లాత్ని తిప్పకూడదు. ఎప్పుడు మనం చేతిని తిప్పుకుంటూ సిజర్ని తిప్పుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. క్లాత్ కదలకూడదు అనమాట, క్లాత్ అలాగే పెట్టుకోవాలి, అప్పుడు బాగుంటుంది. ఇక్కడ మనం కట్ చేసింది అంత ఇంపార్టెంట్, రౌండ్ తిప్పేటప్పుడు స్టిచ్చింగ్ చేసేది కూడా అంతే ఇంపార్టెంట్. స్టిచ్చింగ్ ఎలాగైతే కరెక్ట్గా రౌండ్ తిప్పుకోగలుగుతామో దాని మీద దాన్ని బట్టే నీకు నెక్ ఆధారపడి ఉంటుంది. నువ్వు స్టిచ్చింగ్లో ఏమాత్రం రౌండ్ కాకుండా పక్కకి వెళ్ళిందా కుట్టేటప్పుడు ఇంకా అప్పుడు షేప్ చెడిపోతుంది. మనం ఇప్పుడు కట్ చేసింది ఎంత ఇంపార్టెంటో స్టిచ్చింగ్ చేయటం కూడా అంత ఇంపార్టెంట్. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మనం చాలా జాగ్రత్త, నెక్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలండి. ఎందుకంటే అప్పుడు మనకి తిప్పేటప్పుడు స్లోగా తిప్పుకుంటూ వెళ్ళామనుకో కరెక్ట్గా వస్తుంది. రవ్వ ఫాస్ట్గా తిప్పేసామనుకో అదేటో వెళ్ళి ఏదేదో నెక్ అవుతుంది, అప్పుడు లుక్ పోయింది. మెయిన్ నెక్ లుక్ బాగుంటే ఫ్రాక్ అంతా బాగుంటుంది. ఇక నేను కట్ చేశాను. లైనింగ్ క్లాత్ అయిన తర్వాత అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ దానికి సరిపడా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకున్నాను అనమాట. బాడీ మొత్తాన్ని పెట్టుకొని ఎంత క్లాత్ అయితే కావాలో అంత పెట్టి కట్ చేశాను. ఇదిగోండి ఇలాగా. ఇక మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే దాన్ని బట్టి మనం కట్ చేసుకోవచ్చు, అడ్జస్ట్ అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. మిషన్ మీద కూర్చున్న తర్వాత అవన్నీ మీకు నేను టిప్స్ చెప్తాను అనమాట. లైక్ చేయండి నా ఛానల్ని ప్లీజ్.